Welcome to ANEWS. The leader కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ విద్యార్థి దశలోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర టిపిసిసి ఉపాధ్యక్షులుగా నియమితులైన చిట్ల సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు ఎలా కొనసాగుతున్నాయి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
ముందుగా మంచిర్యాల జిల్లా మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. ప్రత్యేకంగా ఈరోజు నేను మీ ముందు కూర్చొని ఒక రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే దానికి ప్రధాన కారకులు మన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియాలి. అలాగే మన టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి ఉప ముఖ్యమంత్రి వారి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా కొనసాగింది?
నేను ఎయిటీస్లోనే అంటే విద్యార్థి దశలోనే నాకు రాజకీయాల పైన కొంచెం మక్కువ ఎక్కువ. ఎందుకంటే నేను అప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగానే ఆ రోజు ఇక్కడ ఈ కోల్ బెల్ట్ ప్రాంతంలో ఎక్కువ ఎర్ర జెండా ప్రభావం, అంటే ఏఐఎస్ఎఫ్ విద్యార్థి దశలో ప్రభావం ఎక్కువ ఉండే, సిపిఐ కానీ ఏఐఎస్ఎఫ్. ఆ ఏఐఎస్ఎఫ్ టౌన్ పేరెంట్గా బాధ్యతలు చేపట్టినాక అనుకోకుండా ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన సందర్భంలో మా అధిష్టాన వర్గం అప్పుడు ఏఐసిసి ఏఐఎస్ఎఫ్ యూనియన్లో విద్యార్థి దశలో పోటీ చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు జాయింట్ సెక్రటరీగా ఆ రోజు పోటీ చేసి మరి ఎన్నికలలో విజయం సాధించడం జరిగింది. అంటే విద్యార్థి దశలో ఉన్నప్పుడే రాజకీయాల్లో అడుగుపెట్టడం జరిగింది. తదనంతరం ఎన్టీ రామారావు గారు టీడీపీ పార్టీ ఆవిర్భావం చెందిన తర్వాత మరి ఆ రోజు టీడీపీకి ఆకర్షణలై మరి స్వర్గీయ ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోనె హనుమంతరావు గారి నాయకత్వంలో మరి టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ టౌన్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది ఒక మూడు పర్యాలు మంచిర్యాల పట్టణంలో. అలాగే స్టేట్ బీసీసీఎల్ అధ్యక్షునిగా కూడా ఒక రెండు సంవత్సరాలు కొనసాగిన తర్వాత టూ థౌజండ్ సిక్స్లో తెలంగాణ ఉద్యమం ఉధృతం లేస్తున్న సందర్భంలో నేను కూడా ఆలోచన పడ్డాను. ఎందుకంటే ఈ సమైక్యవాద పార్టీలో కొనసాగడం వల్ల మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోలేము కాబట్టి నా వంతు కర్తవ్యంగా నేను కూడా నా ప్రాంతం కోసం, తెలంగాణ ప్రాంతం కోసం నా వంతు ఫైట్ చేయాలి, ఖచ్చితంగా ఇది చేయాల్సిందే అనే ఆలోచనతోటి జెండాను పక్కబెట్టి ఎజెండా ఏంది తెలంగాణ రాష్ట్ర సాధన, దాంట్లో భాగంగా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో కూడా జిల్లా అధికార ప్రతినిధిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన. తదనంతరం తెలంగాణ ఉద్యమం బలోపేతం కావడం, ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు దాదాపు పన్నెండు వేల పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల విద్యార్థులు చేసుకున్న సందర్భంలో చూసి చెలించిన సోనియా గాంధీ తెలంగాణ డిక్లేర్ చేయడం మాట ఇచ్చిన ప్రకారంగా జరిగింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత, డిక్లేర్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన తెలంగాణ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలి అంటే టీఆర్ఎస్ తోటి కాదు, కేవలం టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, అందులో కేసీఆర్ నాయకత్వం మీద నమ్మకం లేక ఈ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తోటి తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుంది, మనం సాధించుకున్నాం. రెండవది, సాధించుకున్న తెలంగాణ అభివృద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది అని ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు జాయిన్ అయిన తర్వాత కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా అధికార ప్రతినిధిగా చేసి పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి నాయకత్వంలో అడుగుపెట్టిన సందర్భంలో వారు నాకు ఒక మాట ఇచ్చారు, సత్యనారాయణ నాతో కలిసి పనిచేయు, నీకు భవిష్యత్తులో మంచి నేను సపోర్ట్ చేస్తాను అంటే, సార్ నేను తప్పకుండా మీతో కలిసి పనిచేస్తాను, ఎందుకంటే మీరు పట్టు పట్టుదలతోటి ముందుకు పోతున్నారు, మీతోటి నియోజకవర్గం బాగుపడుతుందనే ఆలోచనతోటి వారి నాయకత్వంలో నేను అడుగుపెట్టిన సందర్భంలో వారు నాకు ఆ రోజు డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్ర టీపీసీసీ అధ్యక్షుడు ఉన్న సందర్భంలో తీసుకెళ్ళి నన్ను అఫీషియల్ స్పోక్స్ పర్సన్ డిక్లేర్ చేయడం జరిగింది, ఇప్పించాను. తర్ తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా ఇప్పించాను. రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శి కొనసాగుతున్న సందర్భంలో ఆదిలాబాద్ జిల్లాకి ఇన్ఛార్జి కూడా నన్ను ఇవ్వడం జరిగింది. మొన్న ఇది పిసిసి నాయకత్వం చేంజ్ అయిన తర్వాత టిపిసిసి ఉపాధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నికైన తర్వాత ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన ఇన్ఛార్జిగా ఆ విధులు పూర్తి స్థాయిలో నిర్వర్తించిన తర్వాత మళ్ళీ మొన్న పార్లమెంటు అంటే ఉపాధ్యక్షునిగా మొన్న సామాజిక న్యాయం జరిగింది. ఈ విషయంలో ప్రేమ్ సాగర్రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే వారితో జర్నీ చేసిన సందర్భంలో అంచెలంచెలుగా ఈరోజు ఉపాధ్యక్షుని వరకు నేను రాగలిగినా అంటే వారు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఒక బీసీ బిడ్డకు సపోర్ట్ చేయడం వల్లనే అది సాధ్యమైందని చెప్పి కూడా నేను వారికి ప్రత్యేకంగా మీడియా ద్వారా నేను కృతజ్ఞత తెలియజేస్తాను. ముఖ్యంగా ఉపాధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే నాకు వరంగల్ ఇన్ఛార్జిగా ఏడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యతలు కూడా ఇప్పుడు కొనసాగిస్తున్నాను.
అంటే తెలంగాణ ప్రభుత్వం టిపిసిసి ఉపాధ్యక్షుడు ఉన్నారు, ప్రజాపాలన ఎలా కొనసాగుతుందంటే ఏం చెప్తారు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారి భట్టి విక్రమార్క గారి సర్కార్ ఎప్పుడైతే ఏడు డిసెంబరు రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏర్పడ్డదో, ఏ ఏదైతే ఆరు గ్యారంటీలు ఆ రోజు ఎలక్షన్లకు ముందు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో బహిరంగ సభ పెట్టినప్పుడు ఆరు గ్యారంటీలు డిక్లేర్ చేయడం, ఆ ఆరు గ్యార గ్యారంటీ డిక్లేర్ చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఇది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఏదైనా మాట ఇస్తే ఆ మాట కట్టుబడి అభివృద్ధి చేస్తుందని ఒక నమ్మకంతో, ఎందుకంటే కొన్ని దశాబ్దాల నుంచి కాంగ్రెస్ చూస్తున్నారు ప్రజలు. ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఏం చేస్తుంది, బడుగు బలహీన వర్గాల ప్రజల పార్టీ అనేది ప్రజలందరికీ తెలుసు. అందులో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే విసుకెత్తిపోయి దాచుకోవడం, దోసుకోవడం, కుటుంబ పాలన కొనసాగుతుంది. ఏదో అప్పుడు ఒక అవకాశం ఇచ్చినాం కొట్టాయండిగా కేసీఆర్ అని చెప్పి, కానీ ఇతను మళ్ళీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుందని చెప్పి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏర్పడడానికి ప్రజలంతా కూడా కంకణం కట్టడం జరిగింది. వచ్చిన కొద్ది రోజునే ఇచ్చిన మాట ప్రకారంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అంటే మన భారతదేశ చరిత్రలో ఇది ఏ రాష్ట్రంలో కూడా కొనసాగుతలేదు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్లతోటి మరి అది రుణమాఫీ కాలం చేయడం జరిగింది. అంతేకాదు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తారని చెప్పి ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పినారో గతంలో, ఆ ఇచ్చిన మాట ప్రకారం కూడా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా మరి వన్ ఇయర్ లోపల, అంటే ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలం లోపలనే అవి కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే ఆరు గ్యారంటీలలో ఒక్కొక్కటి ఒకటి, అంటే బడ్జెట్ లేకుండా కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడితే ఎనిమిది లక్షల కోట్లు, దాదాపు ఏడున్నర నుంచి ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప చేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయినా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అప్పులన్నీ చూసి అయినప్పటికీ కూడా అభివృద్ధి చేయాలి కదా ఇచ్చిన మాట ప్రకారంగా అని చెప్పని ఖర్చులు, వేస్ట్ ఖర్చులు తగ్గించుకుంటూ అంచెలంచెలుగా ఈ ఆరు గ్యారంటీలు ఒకటొకటి అన్నీ కూడా ఇవాళ పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కొనసాగుతుంది, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కొనసాగుతుంది. ఏదైతే పేదవాడు సంపన్నులు ఏదైతే సన్న బియ్యం తింటున్నారో వారికి ధీటుగా పేదవాడు కూడా ఈ రాష్ట్రంలో సన్న బియ్యం తినాలి అనే ఏకైక లక్ష్యంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క వారి మంత్రిమండలి రాహుల్ గాంధీ గారికి ఇచ్చిన మాట చెప్పిన దాని ప్రకారంగా ఈరోజు సన్న బియ్యం కూడా పేదవానికి పంపిణీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు హ్యాపీగా ప్రతి కుటుంబంలో కూడా సన్న బియ్యం అన్నం దొరుకుతుందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అంతేకాదు ఈరోజు ఇంకా అంటే డెవలప్మెంట్ విషయానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఒక పక్క కొనసాగుతున్న సందర్భంలో మన మంచిర్యాల నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు అనేక సేవా కార్యక్రమాలు, ఈ నేను పుట్టి పెరిగిన ఈ ప్రాంతానికి ఇక్కడ సేవ చేయాలి, నేను సంపాదించుకోవడం ముఖ్యం కాదు, నా కుటుంబం సుఖంగా ఉండడం ముఖ్యం కాదు, ఖచ్చితంగా ఈ మంచిర్యాల నియోజకవర్గంలో పేద ప్రజ ఒక ప్రజాప్రతినిధిగా నేను గెలిస్తే అంటే ప్రభుత్వ పరంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావచ్చు, అనేక రకాల ఫండ్స్ తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయవచ్చు. ఒక వ్యక్తిగా నేను ఎంత ఖర్చు పెట్టినా అది కొంతవరకే ప్రజలకు లాభం జరుగుతుంది. కానీ అదే ప్రభుత్వంలో నేను ఉండి ప్రజాప్రతినిధిగా ఉంటే కొన్ని వేల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి భవిష్యత్ తరాలకు బంగారు బాటలు వేయొచ్చు అనే ఒక ఏకైక లక్ష్యంతో వారు రాజకీయాలకు రావడం, అది నేను చూసి నేను అడుగుజాడలు నడవడం కూడా జరుగుతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ముఖ్య ఉద్దేశంగా ముందుకు పోతుంది. ఎట్లా వస్తారు ఇది?
నిజం చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వము దాదాపు దశాబ్ద కాలం పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది. ఏ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ బీసీలను అనగదొక్కిండ్రు తప్ప బీసీలకు చేసింది ఏం లేదు. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మరి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి బీసీలకు ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తామని ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ డిక్లేర్ చేసి పంపడం జరిగింది. అంటే బీసీల పట్ల చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకే ఉన్నది. బీజేపీ అంటేనే బూర్జువా పార్టీ, అది సంపన్నులకు కొమ్ము కాసే పార్టీ. దాని మీద ఎవరు కూడా ప్రజలు ఎప్పుడైనా ఒకసారి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులందరికీ కూడా నేను గుర్తిస్తున్నాను, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాయ మాటలకు నమ్మి కాంగ్రెస్ను మీరు దయచేసి విమర్శించొద్దు. కాంగ్రెస్ పా ప్రభుత్వం ఈరోజు కేవలము బడుగు బలహీన వర్గాల కోసమే ఈరోజు ఆలోచిస్తున్నది. వారి జీవితాలు బాగుపరచాలనే ఒక ఏకైక లక్ష్యంతో ముందుకు పోతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది, అది సాధ్యమవుతుంది. రానున్న స్థానిక సంస్థలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అంటే మొత్తానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ పూర్తి అయిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తారా, లేకుంటే ముందుగా వెళ్ళే అవకాశాలు?
లేదు లేదు, తప్పకుండా ఎన్నికలకు పోయే లోపల మిగతా పనులు కూడా పూర్తి చేసి ఇచ్చిన మాట కట్టుబడి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఈ ప్రభుత్వం కల్పిస్తుంది.